నమస్తే అండి, సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మనం తలపెట్టిన ఏ పనులైనా సరే పూర్తి కానప్పుడు, ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు, నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంది మన మీద అని మనకు అనిపించినప్పుడు, అదేవిధంగా ఇంట్లో మనశ్శాంతి ప్రశాంతత లోపించినప్పుడు, ఏ విధమైన చికాకులు కానీ సమస్యలు కానీ ఉన్నప్పుడు అమావాస్య నాడు రాత్రి చీకటి పడ్డ తరువాత నక్షత్రాలు వచ్చిన తర్వాత చేసుకునే చిన్న పరిహారం గురించి మనం ఈ వీడియోలో చూద్దామండి. అమావాస్య నాడు రాత్రి రెండు ఆకుల్ని తీసుకొని, ఏ ఆకులు మనకి అందుబాటులో ఉంటే ఆ ఆకులు తీసుకొని ఆ రెండు ఆకుల్ని మన సింహద్వారానికి రెండు వైపులా పెట్టి కొంచెం ఉప్పుని, రాళ్ల ఉప్పుని ఆ ఆకుల మీద వేసి దాంట్లో కాస్త పసుపు కుంకుమని చల్లి ఒక నిమ్మకాయని రెండు బద్దలుగా చేసుకొని ఆ నిమ్మకాయని వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపు ఒక నిమ్మకాయ చెక్కని పూర్తిగా పసుపులోను, ఇంకో నిమ్మకాయ చెక్కని పూర్తిగా కుంకుమలోను ముంచి అద్ది, వాటికి పూర్తిగా అద్ది ఎక్కడా కూడాను ఖాళీ లేకుండా నీట్గా చక్కగా అద్దేసేసి దానికి పసుపు అద్దిన నిమ్మకాయ బద్దకి కుంకుమ బొట్టు, కుంకుమ అద్దిన నిమ్మకాయకేమో పసుపు పొట్టు పెట్టేసేసి చక్కగా పువ్వులతోటి పూజించుకొని తర్వాత ధూపం వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకి నరదిష్టి, నరఘోష, నరపీడ ఇవన్నీ పోవడమే కాకుండా ఇంట్లో మనశ్శాంతి, ప్రశాంతత లభిస్తాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుందండి.